ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దేశ ప్రధానిగా మూడవసారి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేసిన నేపథ్యంలో రాత్రి చిత్తూరు నగరంలో బీజేపీ నేతలు ఘనంగా సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున బాణాసంచాలు పేల్చి, అలాగే కేక్ ని కట్ చేసి అందరికీ పంపిణీ చేస్తూ జై భారత్, జై బీజేపీ, జై నరేంద్ర మోడీ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు నేతలు మాట్లాడుతూ దేశ ప్రజలు సమర్థవంతమైన పాలన కోసం మళ్లీ నరేంద్ర మోడీకి ప్రధానిగా కావాలంటూ పట్టం కట్టారన్నారు. రానున్న రోజుల్లో ప్రపంచంలోనే భారతదేశం నరేంద్ర మోడీ నాయకత్వంలో మొదటి స్థానంలో నిలిచే అవకాశం వస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు జై కుమార్, రామ్మూర్తి, కొత్తూరు బాబు, గిరిధర్ శర్మ, ప్రభాకర్ నాయుడు, వెంకటేష్, డాక్టర్ మధుబాబు, ఆర్ముగం తదితరులు పాల్గొన్నారు.
మూడవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం! బోలో భారత్ మాతా! శ్రీ నరేంద్ర మోడీ గారు మూడవసారి కూడా ప్రధానమంత్రి కావడం ఈ భారతదేశానికి, యావత్ ప్రపంచానికి కూడా చాలా సంతోషం. మనం ఇప్పటికే చూసాం, ఆయన యొక్క తీరు బట్టి ప్రపంచ దేశాలు సైతము ఆయన యొక్క స్నేహితం కోరుతున్నాయి. పక్కనున్న ఈరోజు తిండికి కూడా గతి లేకుండా పోయే పరిస్థితి పాకిస్తాను వచ్చిన సందర్భం వచ్చింది. ఇన్నిట్లో కూడా భారతదేశంలో ఈరోజు మన రూపాయి విలువలను పెంచుతూ మన వెనక్కి మన బంగారు తాకట్టు పెట్టిన బంగారు కూడా మొన్నటికి మొన్న శ్రీ నరేంద్ర మోడీ గారు తీసుకురావడం జరిగింది. ఈ వారు మూడవసారి ప్రధానమంత్రి అయ్యి మరింత దేశాన్ని మరింత రక్షించాలని, ఈ యొక్క వ్యవసాయ రంగానికి కూడా మంచి ఈ ప్రపంచం, ఈ యొక్క దేశంలోనే వ్యవసాయం ఉంటేనే ఈ ప్రపంచం బతుకుతుంది. దేశానికి వెన్నుముక లాంటి వాడు రైతు కాబట్టి, మరి మా ఆయన వచ్చినాడు కాబట్టి తప్పకుండా ఈసారి రైతాంగం బాగుపడుతుందని కోరుకుంటూ భారత్ మాతాకి జై.
ఇవాళ భారతదేశం పులకించే రోజు, భారత రాజ్యాంగ ఫలాలు అందే విధంగా గౌరవ ప్రధానిగా నరేంద్ర మోడీ గారు వరుసగా మూడోసారి, మనం చూస్తుంటాం హ్యాట్రిక్ అనే పదాన్ని, వరుసగా మూడోసారి ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ప్రధాని కావటం, అతన్ని ప్రపంచమే అనుసరించటం చూస్తుంటే భారతీయుల గుండెల్లో, అందరి గుండెల్లోనూ ఆనందం వెల్లువిరుస్తుంది. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో భారతదేశం విశ్వగురువుగా వెలుగొందుతుందని చెప్పేసి మేమంతా ఆకాంక్షిస్తున్నాం. భారతీయుల యొక్క ఆకాంక్షల్ని మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు నెరవేరుస్తారు. ఈ సందర్భంగా మేము చిత్తూరు నగరంలో ఈ ప్రమాణ స్వీకార వేడుకల్ని నిర్వహిస్తున్నాం. భారత్ మాతాకి జై.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.